Hi guys, welcome back to my channel Mouni Madhu vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి హెయిర్ ఆయిల్ రెసిపీ చూపించబోతున్నా. చాలా మందికి ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది కదా, అలా అని ఎక్కువగా ప్రోడక్ట్ యూజ్ చేస్తారు కదా, ఆ ప్రోడక్ట్స్లో కెమికల్స్ యాడ్ చేస్తారు. సో అందుకని ఆ ప్రోడక్ట్స్ హెల్త్కి అంత మంచివి కావు. లైక్ డాండ్రఫ్ ఎక్కువగా, హెయిర్ ఫాల్ ఎక్కువగా అండ్ వైట్ హెయిర్ రాకుండా ఉండడానికి ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసిన హెయిర్ ఆయిల్ యూజ్ చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. ఎలాంటి మనీ ఖర్చు పెట్టుకోకుండా ఇంట్లోనే ఉండే ఐటమ్స్తోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని ఎలానో చెప్తాను, ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలంటే కర్రీ లీవ్స్, మెంతులు, కలమంద, మందార flowers and oil. First oil అంతా ఒక బౌల్లో వేసేసుకోవాలి. అండ్ బౌల్లో వేసేసుకొని కొద్దిగా హీట్ చేసేసుకొని నెక్స్ట్ ఇక కర్రీ లీవ్స్ యాడ్ చేయాలి. లైక్ కర్రీ లీవ్స్ కొద్దిగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇక కొన్ని మెంతులు యాడ్ చేయాలి. సో మెంతులు అండ్ కర్రీ లీవ్స్ కొద్దిగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందాక కలమంద తీసి పెట్టేసుకున్నాం కదా గుజ్జు, ఆ గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. ఆ ఉడికించుకున్నాక నెక్స్ట్ ఇక మందార ఫ్లవర్స్ కూడా యాడ్ చేయాలి. If in case మీకు ఇలా చేస్తే ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది అని అనుకుంటే అది పౌడర్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు ఆయిల్లో. అలా కూడా చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక త్రీ టు ఫోర్ మంత్స్ ఈజీగా స్టోర్ అవుతుంది. ఎందుకంటే స్మెల్ కూడా ఏమీ రాదు. ఇక ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ ఇక ఒక ఆయిల్ బాక్స్లో వేసేసుకొని పెట్టేసుకోవాలి. Thank you friends watching my video and please subscribe to my channel guys. Love you all. Don't forget.